మనకి ఇచ్చిన వాళ్ళ రుణం కూడా తిరిగి ఇచ్చే రోజు కూడా వస్తుంది ఎవరు గొప్పలం కాదు ఎవరు తక్కువన కాదు కాలం అనేది ఈరోజు వాళ్ళది రేపు మనది ఈరోజు మీకు ఉంది మీ కాలం ఉంది మీరు ఏమి చేసినా చెల్లుబాటు అవుతుంది మీరు చేసినా ఆట ఆడుతుంది మీరు ఏమి మాట్లాడినా సరిపోతుంది మీరు ఏమి ఇది చేసినా సరిపోతుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా భగవంతుడు అనేవాడు రేపు మా రోజు ఇరవై తొమ్మిదిలో కూడా వస్తుంది మళ్ళీ చెప్తా ఉన్నాం మీకు గెలిపించుకొని తీసుకోండి కానీ ఇట్లాంటి దిగజారి అధికారం పెట్టుకొని కార్పొరేట్లో మార్చుకున్నంత మా నారాయణ గారికి చెప్తున్నాను సార్ చదువు వ్యవస్థ ఉన్నవాళ్ళు విద్యా వ్యవస్థ ఉన్నవాళ్ళు దీనికన్నా ధైర్యంగా కార్పొరేషన్కి వెళ్ళి మీరు ఓడిపోయినా గర్వం గర్వంగా ఉంటుంది కాపీ చేసి పాస్ అయితే దానికి తృప్తి ఉండదు ఒక సంవత్సరం యుద్ధంలో పోయి చచ్చిపోయినా అది వీరమరణం అంటారు ఎవడో యుద్ధం చేసి కత్తి ఎత్తుకొని వస్తే కత్తి దుబ్బేసుకొని పోయి నేను అని చెప్పుకోవటం అది వీరత్వం కాదు ఎవడో కష్టపడి ఎవడో ఇది వేసుకొని అన్ని దున్నుకొని వచ్చేసి ఆడబెట్టినాడు దాన్ని దొంగతనం చేసి ఎత్తుకెళ్ళిపోయి అది తాత్కాలికమే నెల్లూరు ప్రజలు చూస్తూ ఉన్నారు నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఏం జరుగుతుందని చూస్తూ ఉన్నారు ఏమి ఇబ్బంది లేదు తప్పకుండా మంచి రోజులు వస్తాయి పోలీస్ వ్యవస్థను కూడా మేము ఒకటి అడుగుతూ ఉన్నాం దయచేసి దయచేసి అందరు కోరుకున్నట్టే నెల్లూరులో గంజాయి పెరిగిపోతూ ఉంది మటర్లు పెరిగిపోతూ ఉన్నాయి రకరకాలు పెరుగు దయచేసి మా మీద కేసులు పెట్టే కన్నా మా కార్యకర్తల మీద కేసులు పెట్టే కన్నా దాని మీద సుస్సారించే కన్నా కూడా చాలా పనులు మీకు ఇంకా వేరే పనులు ఉన్నాయి ఎనిమిది గంటల పాటు పాపం మా సిఐ గారి పోలీస్ స్టేషన్ వదిలేసి వాళ్ళని తీసుకొచ్చి డెలివరీ ఇచ్చే పనులు ఉన్నప్పుడు ఇంకో పని చేస్తుంటే నలుగురికి ఎవరో తప్పుడు పనులు చేసి పట్టించుంటే ఇంకా ప్రజలకు మంచి జరిగేది అని కాబట్టి పోలీస్ వ్యవస్థను కూడా దయచేసి కోరుతా ఉన్నాం ఆలోచన చేయమని అందరికీ కూడా సార్ సార్ మా పార్టీకి చెప్తే మీకు ఉలికెందుకు అసలు ఇంకా ఉంది నవ్వు నవ్వేస్తుంది మేము చాలా పెద్ద సంగతి మేం పులులు సింహాలని మేం వీరులు అని చెప్పుకుంటారు అధికారంలో ఉన్నారు పవర్ ఉంది ప్రజల్ని గాలి కుదిలేసి క్యాంప్ కి తీసుకెళ్తున్నారంట క్యాంపు మీరు మా పన్నెండు మంది మాకు పన్నెండు మంది కార్పొరేటర్లు పదకొండు మంది కార్పొరేటర్లు ఉన్నారు పదకొండు మంది కార్పొరేటర్లు ఉంటే ఇక్కడే ఉన్నారు ఎన్నిసార్లు వచ్చారు మా జయలక్ష్మి కామ